ఈ రోజున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకి, ఎస్సీలో ఉన్న ఉపకులాలు అన్నిటికీ వర్గీకరణ చేయమని చెప్పి రాష్ట్రాలకే మరి దిశాని నిర్దేశించటం సుప్రీంకోర్టు ఈరోజు చేయటాన్ని, అట్లానే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మార్పిఎస్ పోరాటం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేసి మందాకృష్ణ గారి నాయకత్వంలో ఈ రోజున ఆయన విజయం సాధించటం, ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ సోదరులకే కాకుండా దేశం మొత్తం ఉన్న ముప్పై ఎస్సీ సామాజిక వర్గాలకి, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న పదిహేడు ఎస్సీ కులాల వారికి ఈరోజు న్యాయం చేసే దిశగా మందాకృష్ణ పోరాటం ఈరోజు నిదర్శనమని, దీనికి బ్రాహ్మణ చైతన్య వేదిక మరి మందాకృష్ణ గారి పోరాటానికి, మాదిగ సోదరుల పోరాటానికి బ్రాహ్మణ చైతన్య వేదిక ఈ రోజున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఎందుకంటే గతంలో మందాకృష్ణ గారు మరి బ్రాహ్మణులను కించపరిచే సినిమా మోహన్ బాబు తీస్తూ తీసినప్పుడు, దేనికైనా రెడీ అనే సినిమా తీసినప్పుడు మరి బ్రాహ్మణులు ఈ రోజున అల్పసంఖ్యాకులు ఈ ఈ దేశంలో మరి వాళ్ళకి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది అని చెప్పి ఆ రోజున మేము చేసిన ఉద్యమానికి, దేనికైనా రెడీ మోహన్ బాబు మీద చేసిన ఉద్యమానికి మద్దతుగా మందాకృష్ణ గారు మరి ఆ ఆ రోజున మాతో పాటు ఉద్యమంలో పాల్గొనటం, వాళ్ళకు సంబంధించిన ఎమ్మార్పిఎస్ వారిని మాకు పంపించటం, మరి ఈ రోజున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బ్రాహ్మణ చైతన్య వేదిక తరపున, బ్రాహ్మణ సమాజం తరపున ఆయనకి ఆయన పోరాట విజయమే ఈ రోజున దేశంలో సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అసెంబ్లీలో గతంలోనే తీర్మానం చేసి ఎమ్మార్పిఎస్ పోరాటానికి మద్దతు ఇచ్చిన బాధ్యత మరి చంద్రబాబు గారికి ఉంది. ఆయన పెద్ద మాదిగగా చెప్పుకోవటం చంద్రబాబు గారు మరి ఈ రోజున మరి ఈ రోజున అమలు పరిచే దిశలో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తుంది.